చూస్తున్నారు బ్యూటిఫుల్ లొకేషన్ని, పీస్ఫుల్గా ఉన్నటువంటి కొండ ప్రాంతాన్ని చూస్తున్నారు. ఎంత ప్రశాంతంగా ఉంటుందో అంత అందంగా కూడా ఉంటుంది ఈ యొక్క బ్యూటిఫుల్ క్లైమేట్ అనేది. పచ్చని చెట్లతో, పెద్ద పెద్ద రాతి బండలతో, పక్షుల అరుపులతో ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని సంతరించుకొని ఉన్నటువంటి వాతావరణం ఇది. ఈ ఫారెస్ట్లో వేలాదిగా చెట్లుంటాయి. ఏ చెట్టు ఎలాంటిదో కూడా చెప్పలేము. అలాంటి ఎన్నో వందల రకాలైనటువంటి చెట్లు ఉన్నటువంటి ఈ యొక్క కొండ ప్రాంతాన్ని మనం చూడొచ్చు. ఈ కొండ ప్రాంతంలోనే చూసారా, ఇక్కడ మీరు చూసినట్లయితే కొండ బండ ఉంది. ఈ బండకి మధ్యలోనే మరి ఈ యొక్క పచ్చని చెట్లు మొలవటం అనేది జరిగింది. అంటే రాతి నేలలో కూడా పచ్చని చెట్లు బ్రతకటం అనేది మరి ఎంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుందో చూడొచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తం రాతి బండ. ఈ బండ మధ్యలో చూసారా పచ్చని చెట్లు పూలు పూసి ఎంత అందంగా ఉన్నాయో చూడొచ్చు. ఈ పొడమ తల్లి మీద విరబూసినటువంటి పువ్వులు ఎంత ఆకర్షణీయంగా ఉన్నాయో ఒక్కసారి మీరు చూడొచ్చు. ఇలాంటి పచ్చని నేచర్లో జీవిస్తే ఎంత ఆరోగ్యంగా ఉంటామో మనం చెప్పకనే చెప్పాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ కొండ మీద శ్రీ వెంకటేశ్వరుని స్వామి యొక్క ఆలయము వెలిచి ఉన్నది. ఈ కొండకి వచ్చి వెంకటేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకుంటే విజయం అనేది మీ సొంతం అవుతుంది అనటంలో ఎంత మాత్రం సందేహం లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకున్న తర్వాత పక్కనే అదే ప్రాంగణంలో శివాలయం కూడా ఉంది. ఆ శివుని యొక్క అనుగ్రహం కూడా మీకు అందుతుంది. ఈ పచ్చని ప్రకృతి కొండల నడుమ ఏడు కొండలవాడు వెలిసి ఉన్నాడు.
ఈ పచ్చని ఎత్తైన కొండల మీద శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ఉంది. ఈ పచ్చని ప్రకృతి కలిగినటువంటి ఎత్తైన కొండలు, శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయము ఎక్కడనుకుంటున్నారు ఫ్రెండ్స్? హైదరాబాద్. హైదరాబాద్ మాదాపూర్ దగ్గర ఉన్నటువంటి కాకతీయ హిల్స్ రోడ్డు నెంబర్ వన్లో మరి ఈ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి చుట్టూతా ఉన్నటువంటి ఈ పచ్చని ఎత్తైన కొండలు, రాతి బండలు ప్రకృతిని అలరిస్తూ ప్రకృతిలో పరవశించిపోయే రీతిలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి గ్రీన్ఫుల్గా ఉన్నటువంటి గ్రీనరీ. ఇక్కడికి వస్తే అన్ని రుగ్మతలు పోతాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణం వల్ల. ఇక్కడ ఒక చెట్టు కాయలు కాసింది. ఆ కాయలేంటో మీరు చూసి ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీటి పేరైతే నాకు తెలియదు. ఇగోండి ఫ్రెండ్స్, చూసారా ఎలా ఉన్నాయో? చూసారా ఫ్రెండ్స్, ఎంత ఎత్తుగా ఉందో ఈ శిఖరం చూడొచ్చు. ఈ బ్యూటిఫుల్ లొకేషన్ మీకు నచ్చినట్లయితే కామెంట్ తప్పనిసరిగా చేయండి ఫ్రెండ్స్. పక్షుల అరుపులతో ప్రశాంతంగా ఉన్నటువంటి ఈ వాతావరణం ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ ప్లేస్ అంతా లోన్లీగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది. ప్రశాంతమైనటువంటి స్వచ్ఛమైనటువంటి గాలి ఇక్కడ మనకి అందుతుంది.